అన్ని ఏర్పాట్లు అన్ని సిద్ధంగా ఉన్నాయి. All are in place. దాదాపు ఒక 1500 police personnel only exclusively for this temple బందోబస్తు. ఇవాళ ఈ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఈ పండుగ దినం వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. అన్ని శాఖలతో కలిసి పూర్తి సమన్వయంతో మేము ఈ ఏర్పాట్లు చేసుకున్నాము ఉదయం నుంచి. అందుకే చాలా క్రమబద్ధంగా భక్తుల రాక, తర్వాత వాళ్ళ దర్శనము, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉన్నది. ఈరోజు వరుణుడు కూడా మనకు కరుణించాడు. యాక్చువల్లీ ఇది మీకు తెలుసు, ఈ పండుగనే ప్రకృతితో మమేకమైన పండుగ. వర్షాల కోసం కూడా ఈ పండుగలో మనం దేవతల్ని ప్రార్థిస్తుంటాం. మంచి వర్షం పడింది నిన్న మొన్న. ఇవాళ భక్తులకు అసౌకర్యం కలగకుండా వరుణుడు కూడా కరుణించడం, తర్వాత మనకు ఈ ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు కూడా అన్ని ప్రశాంతంగా దర్శనాల ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అది కాకుండా విఐపీలకు కూడా వాళ్ళు వచ్చినప్పుడు ఉదయమే మీకు తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ సాంప్రదాయబద్ధంగా ఏదైతే అమ్మవారికి సమర్పిస్తారో, తర్వాత ఆ పూజలు చేస్తారో అది కూడా అయిపోయింది. ఇంతకుముందే ఆనరబుల్ గవర్నర్ హర్యానా దత్తాత్రేయ గారు కూడా వచ్చారు. అట్లాగే అనేక మంది ఆనరబుల్ మినిస్టర్స్, తర్వాత ఆనరబుల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ ఎవరు వచ్చినా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఇక్కడ కార్యక్రమాలు మిగతా శాఖలు జిహెచ్ఎంసి, తర్వాత R&B, metro water works, medical, RTC and all other departments అందరూ కూడా చాలా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ట్రాన్స్కో చాలా పకడ్బందీగా ఒక జాయింట్ కంట్రోల్ రూమ్ కూడా మహంకాళి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసి ఆ జాయింట్ కంట్రోల్ రూమ్ ద్వారా ఏమైనా సమస్యలు ఉంటే ఎంబడే పరిష్కరించుకుంటూ, చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఎక్కడైనా, అంటే ఇప్పుడు మనకు క్యూ లైన్స్ ఉంటాయి, తాకిడి ఎక్కువైనప్పుడు కొన్ని కొన్ని చోట్ల అవి లూజ్ కావచ్చు, వాటిని మళ్ళీ టైటన్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా మిస్సింగ్ చిల్డ్రన్కి సంబంధించి ఆ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్, అట్లాగే పోకిరీల బెడద లేకుండా she teams, ఆ టాస్క్ ఫోర్స్ కూడా ఎక్కడైనా వేరే ఇతరత్ర ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా డిప్లాయ్ ఉన్నాయి. ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా నడిచింది. మనకు తెలుసు ఇది ఈ పండుగ ఇక్కడ చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ఇది చాలా ప్రశస్తిగాంచిన దేవాలయం అమ్మవారిది కాబట్టి రాత్రి వరకు కూడా తెల్లవారుజామున వరకు ఉంటుంది. అప్పటి వరకు అందరు భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా మేమంతా దగ్గర ఉండి పర్యవేక్షిస్తాం.
Thanks for watching. Please subscribe our SPYNEWSLIVE channel.